Okay guys, welcome to our channel. ఈరోజు అయితే మనం mini ATM State Bank of India ఇది మిస్ అయితే ట్రై చేయబోతున్నాం. ఇదైతే మోడల్ అనమాట.
3 మిత్స్ గైస్.
ఇలా వేసాం. ఇప్పుడైతే మా తమ్ముడు మ్యాజిక్ చేయబోతున్నాడు.
ఫస్ట్ అయితే 2 మిత్స్ చూపిస్తాను గైస్, ఆ తర్వాత మ్యాజిక్ చూపిస్తాను.
నువ్వు ముందు మ్యాజిక్ చూపెట్టు, మ్యాజిక్ చూపెట్టు, ఫస్ట్ మ్యాజిక్ చూపెట్టు.
ఓకే, ఓ భద్రకుండ ఇదిగో చూసుకోండి, ఎందుకంటే మంచిది మళ్ళీ.
ముందు చెయ్యి చూపెట్టరా. ఈ రూపాయి అయితే ఇప్పుడు దీంట్లోకి వేస్తాడంట, ఎలాగ వేస్తాడో తెలీదు, అందుకే అందులో చూద్దాం.
ఓం భద్రకుండ గద్రకుండ కకండ. గైస్, ఈ రూపాయి అయితే మాయం చేయబోతున్నాను.
చూపెట్టు చూపెట్టు, సరిగ్గా చూపెట్టు.
మీరైతే వీడియో లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి గైస్.
ఓకే చూద్దాం.
ఇప్పుడైతే 3 2 1. ఓకే, మన
ముందు ఎక్కడ చూపెట్టు.
దేవుడా నా ఇచ్చే.
ఓకే. అయ్యో బాబాయ్ ఇటు వచ్చింది. ఏ చెయ్యి చూపెట్టు. ఏ ఇక్కడ చూద్దాం. ఏ లేదురా, ఏ ఇక్కడ బొగ్గలు లేదురా.
అలాగే అన్నదా.
నా బాగుండాలి లేక నాకు. ఏ ఇక్కడ బొగ్గలు లేదు, ఎలాగెళ్ళింది? కొంపతీసి చేశాడు.
ఇంకో మ్యాజిక్ కూడా చేస్తాను గైస్, నేను
ఆగాగు. సరే ఇప్పుడు మనం ATM card అయితే పెట్టి చూద్దాం.
చేస్తాను గైస్.
ఏ నేను చూస్తాను లేకు, ఒకసారి నీ చేయి బాదు.
నేను మా అన్నయ్య ప్రాంక్ అనుకుంటున్నాడు.
ఏ నువ్వు ఇక్కడ గట్టిగా పట్టుకో చాలు. రావట్లేదు అబ్బా. ఏ ఈ సందులో పెట్టి ఉంటాడు.
ఇదిగో నీ బొక్కలో చూడు, ఈ బొక్కలో చూడు,
అరే ఆగు. చూడండి అబ్బా, సందులో ఏం లేదు.
ఈ బొక్కలో చూడు.
బొక్కలో చూద్దాం. బొక్కలో బొక్క అసలు ఏం కనబట్టలేదు, నల్లగా ఉంది. ఇక్కడేమో ఊడిపోతున్నాడు.
మళ్ళీ బయట తెచ్చాను ఇప్పుడు
వద్దు వద్దు, నేనే చూసుకుంటాను. ఇక్కడ కూడా ఏం లేదబ్బా. సరే ఒకసారి అయితే పైకెత్తి రాగందాం. ఏదో సౌండ్ వచ్చింది, ఏదో సౌండ్ వచ్చింది. కింద పడింది, కింద పడింది.
గాయస్. చూచాడా అలా తెచ్చాను
అంటే ఈడు దీని కింద పెట్టేశాడు. బా
కాదు గైస్, ఇలా అన్నప్పుడు నేను మ్యాజిక్ కూడా చేయగలను. ఇంకో మ్యాజిక్ చూపినా, వీడియో కనపడుతున్నా మ్యాజిక్ గైస్.
చూపెట్టు.
ఓం బదరకుండా గదరకుండా, ఓం బదరకుండా గదరకుండా.
ఏ ప్రభు,
ప్రభు సీరియస్ ముందు నుంచి అయితే వచ్చిందనమాట.
నాకు తెలుసు.
మళ్ళీ ఇంకో బెదరకుండా వేస్తాను. బెదరకుండా గదరకుండా, ఓం బెదరకుండా గదరకుండా.
ఏ
ఇదే పోయింది గైస్, వచ్చేసింది కూడా. ఓం బెదరకుండా గదరకుండా.
ఎక్కడేసాడు?
ఓ ఈ అక్క కూడా వచ్చిందిరా.
ఇది కూడా వచ్చింది అట్ట ఉంటే మామూలుగా ఏం చేస్తా
బ్లాబర్స్ అంటే ఏం లేదు, ఇరుక్కుపోయింది.
నేను చూసేలే మొత్తం. అరే ఆ పైకి కిందకి ఒప్పుకో, ఒక్కడు ఉంచిపెట్టు.
కై కటు కై కటు కై కటు పై
ఒక్కటి నేను తీస్తాను, నేను తీస్తాను.
తీస్తాను, వచ్చింది వచ్చింది.
అయ్యా
బాబా ఎంత పెద్దోడు వేరా.
కళ్ళు చూడండి,
అమ్మ అమ్మ కేజీ కండ కూడా లేదు కానీ ముందు ఇది చూడు, పరిస్థితులు పడిపోతుందిలే. సర్లే చూడు, పెట్టు పెట్టు. ఎలా పెడుతున్నావు? ఏం చేద్దామని?
చూడు భయ్, వాళ్ళు ప్రాంక్ చేయాలంటే ఇలాంటివి కావాలి.
ఓహో
ఇప్పుడు తీసేద్దాం చెప్తాను చూడు. గ్యాస్ లోపలైతే తీసామని చెప్పాలి. అలాగా చెప్తేనే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు మరి.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడైతే తర్వాత వీడియో స్టార్ట్ చేద్దాం. ముందు నీకు ప్లాన్ చెప్తాను. ఇది ఉంది కదా కింద, అది లేదని చెప్దాం. ఇదిగోండి, ఇక్కడ ఈ చిన్న హోల్ ఉందా, దీంట్లో ఇలా పెట్టగల లోపలికి వచ్చేది.
ఏ చూపెట్టు నాకు, ఏ చూపెట్టు.
ఇది ఇలా కొట్టగలను. తీసేసి అయిపోయింది. ఇక్కడ ఇరుక్కుపోయాను.
కొంచెం గట్టిగా మాట్లాడరు బాబు, ఏమైనా పట్టలేదా?
ఇలా పెట్టగలనే ఇక్కడ ఉంటుంది. తీసని చెప్పగలనే. నువ్వు ఇలా చేయి పట్టుకుని ఇలా అంటూ ఉండు, ఓకేనా?
మరి కొంచెం రే ఎక్కడ ఉంచు నువ్వు, మొత్తం అంతా తిప్పుకో.
ఇలా చేతితో పట్టుకుంటూ ఉండు, ఓకే? అలాగాను, ఓకేనా? అయిన తర్వాత లేదని చెప్పి ఓ మంచి దేవుడా, ఓ భైరవకుండా అని చెప్పి నువ్వు
అమ్మ అమ్మ రెండు కూడా వచ్చినాయి బయటికి.
ఇది రాకూడదు అసలు బయటికి.
సరే ఆగు, ఒకసారి ఆగు, ఒకసారి ఇది సరిగ్గా పెట్టు, ఇది సరిగ్గా అంటే
టేప్ ఎక్కడ ఉంది? ఒక బయటికి రాకుండా ఓ చేస్తా.
కొంచెం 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 గట్టిగా మాట్లాడు.
ఏది అట్టమొక్క
రే అటు ఇటు తిప్పకు, అక్కడ ఉంచు తీరా.
చెప్తుంది ఎలా ఉంది తెలుసా, దొంగతనం చేస్తున్నాడా అన్నట్టుంది.
నువ్వు అలాగే ఉన్నావు మరి ఇప్పుడు దీఫ్లాగా.
చెప్పేసాను కదా ప్లాన్. ఇంకా
ఏం చేద్దరు అంత తొందర? ఇందాక ఏమన్నాను, తొందరగా తీరా వీడియో తొందరగా చేసేద్దాం అంటుంటే మళ్ళీ టైం పట్టిద్ది బ్రో ఎడిటింగ్కి. మళ్ళీ ఎడిటింగ్ టైం పట్టిద్ది, తమ్నేలింగ్కి అన్నీ చేసుకోవాలి కదా. అయ్య బాబు నోటితో లాక్కరా, ఏం పట్టిద్ది నేను లాగుతానులే. అయ్యమ్మ అంత పెద్దదా?
పట్టుకో.
అది నీ నాలుకలాగా ఉందా?
గోలిరో గోల్ గోలిరో గోలిరో
నువ్వు ఒక్కడ ఉంచి పెట్టు, మొత్తం అంతా తిప్పుకో.
I'm the గోలిరో goal Goli రో రో I am the గోలిరో, I am the గోలి గోలిరో.
ఎంతసేపురా
అయిపోయిందిరా. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తా.
తొందరగా. రూపాయి కొనేదిరా దాంట్లో వేస్తుండి కొంప తీసి అప్పుడే. మరి ఇంకా మ్యాజిక్ స్టార్ట్ చేయలేదురా బాబు. ఎక్కడ పెట్టారా? ఏటీఎం కార్డు కింద ఏమైనా ఉందా? లేదు. దీని కింద ఏమైనా ఉందా? లేదు. నీ ముడ్డు కింద ఏమైనా ఉందా? లేదు.
అబ్బా రేటింగ్ వీడియో తీసేస్తాను.
నువ్వు ఇటు.
Okay guys.
ఈ రూపాయి కానీ ఇంకోసారి ఏ రోజు మాయించి. Hello guys, welcome to my channel. అవసరం లేదు, ముందు ఇంట్రో చెప్తాను కదా. ఈ కాయిన్ అయితే ఈసారి మళ్ళీ మాయించి ఇంకో ట్రిక్లో అయితే చేస్తున్నాను గైస్. మీరు తర్వాత ఇది కూడా సెట్టింగ్ చేసుకోండి. సెట్టింగ్ ఇట్టయితే మ్యాజిక్, ఓకేనా? చిన్నిపాటి మ్యాజిక్.
అయ్యో, ఎంతసేపు?
మీ చేతులు కూడా చూసుకోండి.
కుమ్డియా, సుమ్డియా.